నమస్తే అండి, నేను Rajak. Ram Charan గారి game changer సినిమా మీద అత్యంత దారుణమైన స్థాయిలో నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. నాకు తెలిసి కొంతమంది హీరోలు కొన్ని పిఆర్ టీమ్స్ని యాక్టివేట్ చేయించి ఈ రకమైన దాడి చేయిస్తున్నారేమో అనేది అర్థమవుతుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రూఫ్స్ చూస్తామంటే. సో నా దగ్గరకు ఒక ఛానల్ వచ్చిందనమాట, ఛానల్ లింక్ పంపించినారు. అయితే అది చూసిన తర్వాత నాకు ఒక ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే game changer సినిమా రిలీజ్ అవ్వకముందే, ప్రీమియర్ షో పడకముందే, అసలు ఎలాంటి షో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా పడకముందే ఆ సినిమాకి సంబంధించి ఆ ఛానల్ సదరు ఛానల్స్లో రివ్యూలు ఇచ్చేస్తున్నారు. అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి ఒక ప్రమోషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే నేను బేసిక్గా ప్రూఫ్స్ లేకుండా మాట్లాడను. ఇప్పుడు game changer సినిమా మీద వ్యతిరేక భయంకరమైన నెగిటివిటీ దాడి జరుగుతుంది, చేస్తున్నారు. ఏ రోజు ram charan వచ్చేసి డైరెక్ట్గా అల్లు అర్జున్ గురించి ఇప్పుడు బయట బహిరంగంగా మాట్లాడాలి, జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎప్పుడు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ పాస్ చేయలేదు, ట్విట్టర్లో పోస్ట్ చేయలేదు. అదే మహేష్ బాబు గారి గురించి ఎప్పుడు కూడా మాట్లాడలేదు, ప్రభాస్ గారి గురించి ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడలేదు. అయినప్పటికీ కూడా ఈ రోజున ram charan గారి మీద దాడి జరుగుతుంది. కొన్ని పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు చేయొచ్చు, ఉంది, స్కోప్ ఉంది. పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ఫ్యాన్స్ వాళ్ళ స్టార్ హీరో కోసం చేయించవచ్చు. అదేవిధంగా కొన్ని పిఆర్ టీమ్స్ కూడా కావాలని చేయించవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఏం కనిపించట్లేదు. ఎందుకంటే ఈ వీడియోలు చూసిన తర్వాత, ఈ ఫోటోలు చూసిన తర్వాత, అదేవిధంగా ఈ స్టంట్లు చూసిన తర్వాత నాకైతే అదే అర్థం అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇదేదో ఒక యూట్యూబ్ ఛానల్. సో ఆ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి ఎల్డిఆర్ టీవీ అంట. ఎల్డిఆర్ టీవీ 12,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో నా దగ్గరికి ఈ ఛానల్ లింక్ వచ్చినప్పుడు నేను ఒక కింద ఆశ్చర్యపోయినా. అంటే ఎలా ఉందంటే ఎంత దారుణమైన ప్రమోషన్ చేస్తున్నారంటే వీళ్ళు. సో మీరు ఫస్ట్ చూస్తే కనుక మొదటి 1 మంత్ బ్యాక్ వరకు వీడియోలు, 1 మంత్ నుంచి లాస్ట్ 1 మంత్ నుంచి వీడియోలు పెట్టలేదండి. స్టార్ట్ చేశాను నేను మొన్నటి నుంచి స్టార్ట్ చేసి 2 days back first review Burrapadu USA review అని చెప్పేసి, యుఎస్ఏ టాక్ అని చెప్పేసి, game changer movie review అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దాన్ని ఒక 2000 మంది అయితే చూసినారు జనాభా కూడా. అంటే ఫస్ట్ డే ఈ 2 days back అసలు సినిమా రిలీజ్ ఎప్పుడు, రేపు 10వ తారీఖు సినిమా రిలీజ్ అయితే మనోడు 7వ తారీఖు రివ్యూ ఇచ్చినాడు అనమాట. అది కూడా యుఎస్ఏ రివ్యూ. బుర్రపాడు అయిపోయింది, అసలు సినిమా సూపర్ హిట్, అబ్బా అద్భుతం అన్నట్టు ఒక తమ్నేల్ పెట్టి వేసినాడు. ఓకే అయిపోయింది, అంతా బాగానే ఉందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. ఇంకా ఆ తర్వాత చూస్తే కనుక మీకు రెండో వీడియోకి సంబంధించినటువంటి తమ్నేల్ చూడండి. అమెరికాలో బెనిఫిట్ షో చూసినటువంటి పబ్లిక్, అమెరికాలో బెనిఫిట్ షో చూసినటువంటి పబ్లిక్ బుర్రపాడురా అయ్యా అని చెప్పేసి మళ్ళీ యూఎస్ఏ రివ్యూ. సో ఈ విధంగా 1 డే బ్యాక్, ఇది 2 days back కూడా సేమ్ ఇలాంటిదే, బుర్రపాడు రివ్యూ అద్భుతం అని చెప్పినాడు. రెండోసారి కూడా నిన్న మొన్నేమో అది చెప్పినాడు, నిన్న కూడా సేమ్ యూఎస్ఏ రివ్యూ అని చెప్పేసి చెప్పినాడు అనమాట. ఇక ఆ తర్వాత దాడి స్టార్ట్ చేసినారండి. ఎంత దారుణమైన స్థాయి దాడి చేసినారంటే ఇదిగోండి, ఇది సెకండ్ డే. సో ఇది ఎస్టర్డే పెట్టినట్టు అమెరికాలో బెనిఫిట్ షో చూసినటువంటి పబ్లిక్ పబ్లిక్ బుర్రపాడ్రా అయ్యా అని చెప్పేసి పెట్టినటువంటి పరిస్థితి. ఆ తర్వాత విషయానికి వస్తే కనుక అసలు సినిమా స్టార్ట్ అయింది. సో వన్ డే బ్యాక్ ఎప్పుడైతే వ్యూవర్స్ పికప్ అయినారో, ఆ మెగా అభిమానులు కావచ్చు, ram charan గారి అభిమానులు కావచ్చు, చూడడం స్టార్ట్ చేసినారో, ఇంకా ఈ సినిమాని చంపడం స్టార్ట్ చేయాలా, నెగిటివ్ ప్రచారం చేయాలా, ప్రజల్లోకి తీసుకెళ్లాలా, సో స్టార్ట్ చేసినారు. ఇగో చూడండి, ఈ తమ్నేల్ చూస్తే కనుక మీరు game changer movie premiere show public talk game changer movie అని చెప్పేసి పెట్టినారు కదా వన్ డే బ్యాక్. సో ఆ తమ్నేల్ చూస్తే కనుక ఇంకా బూతులు స్టార్ట్ అయిపోయినాయి. లవ్ డాలో స్టార్, లవ్ ప్లస్ డాలో స్టార్, చూడండి ఆ తమ్నేల్. తర్వాత సినిమా చూసి రెచ్చిపోయిన అల్లు అర్జున్ ఫ్యాన్స్. పైగా ఇక్కడ ఏంటంటే 500 బొక్క, 500 బొక్క అని చెప్పేసి పక్కన ఒకడు మాట్లాడుతున్నట్టు రాయడం, అదేవిధంగా లవ్ ప్లస్ డాలో స్టార్ అని రాయడం, తర్వాత సినిమా చూసి రెచ్చిపోయినటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్, దీన్ని సినిమా అంటారా, ఎవడైనా దొబ్బింది అని చెప్పేసి ఒక తమ్నేల్ పెట్టినాడు. అది ఎప్పుడు? నిన్న, వన్ డే బ్యాక్. సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది? రేపు రిలీజ్ అవుతుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇప్పటి వరకు సినిమా రిలీజ్ కాలేదు. మహా అయితే సెన్సార్ బోర్డు ఏదైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే చూసుంటారు, వాళ్ళు తప్ప ఎవడు చూడ్డు. మరి ఇతగాడు మొదటి రెండు రివ్యూలు వచ్చేసి ఒక 3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం వచ్చేసి సినిమా బ్లాక్ బస్టర్ యూఎస్ఏలో రివ్యూ అని చెప్పేసి పెట్టి, ఇక నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాడు లవ్ ప్లస్ డాలర్ స్టార్ అని చెప్పేసి. ఆ తర్వాత 500 బొక్క ఈ సినిమాకి వెళ్ళడం కారణంగా అని చెప్పేసి సినిమా చూసి రెచ్చిపోయిన అల్లు అర్జున్ అభిమాని అంటూ నిన్నటి నుంచి తమ్నేల్ స్టార్ట్ చేసినాడు. ఇక ఆ తర్వాత తమ్నేల్ చూడండి, 500 బొక్క, ఇదేం సినిమా రా బాబు, బుర్రపాడు, ram charan నీకు దండంరా అయ్యా. సో మీరు పక్కలు చూస్తే కనుక ఈ సినిమాకి సంబంధించి ఇదిగోండి, 500 బొక్క, ఇదేం సినిమా రా బాబు, బుర్రపాడు, ram charan నీకు దండం దండంరా అయ్యా, రెచ్చిపోయిన పబ్లిక్. ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇక వీళ్ళ ఏదైతే గోల్ ఫస్ట్ డే ఏంటంటే మనం ప్రైజ్ చేయాలన్నమాట. ఎవరైతే ఒక సినిమా వస్తుందో మనకి ఎగ్నెస్ట్ హీరోది, ఫస్ట్ డే అతన్ని మనం ప్రైజ్ చేయాలా, అతని సినిమాకి సంబంధించి రివ్యూ యూఎస్లో రివ్యూ ఓం డూమ్ డిష్ అనాలా. ఆ తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది అనుకో, ఒక 2 రోజుల ముందు నుంచి ఇలాంటి నెగిటివ్ వార్తలు రాయాలి. ఏమి 500 బొక్క, రెచ్చిపోయిన పబ్లిక్, ఇదేం సినిమా రా బాబు బుర్రపాడు, ram charan నీకు దండం రా అయ్యా, జెన్యూన్ పబ్లిక్ టాక్. అసలు సినిమా రిలీజ్ కాకుండానే జెన్యూన్ పబ్లిక్ టాక్ అంట, సినిమా రిలీజ్ కాకుండానే జెన్యూన్ పబ్లిక్ టాక్ అంట. ఇక ఆ తర్వాత 10 hours back అంటే ఈరోజు, సో ఒక 3 days back వచ్చేసి సినిమా ప్రైజ్ చేసినాడు ఒకటి రోజు, రెండో రోజు. ఆ తర్వాత నుంచి మొదలెట్టాడు సినిమాని చంపే విధంగా రామ్ చరణ్కి వ్యతిరేకంగా ఒక రకమైన నెగిటివ్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తా, 500 బొక్క, ఈ సినిమాకి వెళ్ళకండి, ఈ సినిమా తీసిన ఒక దరిద్రం, దండంరా అయ్యా, ఇలాంటివి పెట్టినాడు. ఇక ఆ తర్వాత 10 hours back ఒకటి పెట్టినాడు. దాన్ని కూడా మళ్ళీ ఇలా ఎప్పుడైతే పెట్టినాడో వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి, 52K, 54K, 19K, అంటే 2 డేస్ బ్యాక్ పెట్టిన దానికి 2800 ఉంటే, ఇక ఆ తర్వాత యూఎస్ఏ రివ్యూ అన్న తర్వాత 58,000 అవగా, ఆ తర్వాత లవ్ ప్లస్ డాలర్ స్టార్ అనే ఒక వీడియోకి 54,000 మంది చూడగా, ఇక 500 బొక్క ఇదేం సినిమారా బాబు అనే దానికి 19,000 మంది చూడగా, ఇక ఈ రోజు పెట్టినటువంటి ఏదైతే ఉందో ఏం సినిమా తీసావురా అయ్యా రెచ్చిపోయిన Allu Arjun fans premiere show talk. అసలు ప్రీమియర్స్ ఆడబడ్డాయి, అసలు ప్రీమియర్స్ ఆడబడ్డాయి, అసలు ప్రీమియర్స్ ఆడబడ్డాయి. ఎవరు ప్రచారం చేపిస్తున్నారు వీళ్ళందరినీ? చూడండి, ఏం సినిమా తీసినవరా అయ్యా రెచ్చిపోయిన Allu Arjun fan premiere show talk. Premieres ఎక్కడ పడ్డాయి? ఎక్కడ రిలీజ్ అయింది సినిమా? ఇంకా సినిమా రిలీజ్ కాలేదు కదా, టాక్ ఎలా చెప్తారు? సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ రెచ్చిపోయారంట, దానికి సంబంధించి వీడియోని వేసినటువంటి పరిస్థితి. ఇలా ఈ విధంగా ఫేక్ రివ్యూస్ని, పెయిడ్ రివ్యూస్ని, పిఆర్ టీమ్స్ని యాక్టివేట్ చేయించి మెగా ఫ్యామిలీ సినిమాల మీద ఈ విధమైన దాడి జరుగుతుంది. సినిమా ఇంకా రిలీజ్ కాలేదు, సినిమాకి సంబంధించి ఎక్కడ కూడా పడలేదు, అయినప్పటికీ కూడా వీడు రివ్యూలు ఇస్తున్నాడు, పబ్లిక్ టాక్ పెడుతున్నాడు, 500 బొక్క అంటున్నాడు. ఇదేం సినిమా రా అయ్యా తలపోటు వస్తుంది సినిమా చూడటానికి వెళితే అంటున్నాడు. అది కూడా ఇక్కడ కాదు, యూఎస్ రివ్యూలు అంట. వ్యూస్ చూస్తేనేమో 50,000 60,000 మంది. అంటే నిజంగా కొంతమంది ఈ సినిమా రిలీజ్ అయింది అనుకుంటే కనుక ఏమనుకుంటారు, సినిమా బాగోలేదేమని చెప్పేసి అనుకుంటారు. మొదటి 2 రోజులేమో సినిమాని ప్రేస్ చేయడం, మొదటి 2 వీడియోలను ప్రేస్ చేయడం, ఆ తర్వాత నుంచి ఇది ఒక సినిమానే కాదు, ఇది ఒక అటర్ ఫ్లాప్ సినిమా, 500 బొక్క, ఇది ఒక తలపోటు తలనొప్పి అని చెప్పేసి ప్రొజెక్షన్ ఇవ్వడం. ఈ విధంగా ఇవి చూడండి, LDR TV అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్. సో ఆ యూట్యూబ్ ఛానల్లో చేసినటువంటి నిర్వాహకం ఇది. ఇలా ఒకటి కాదు రెండు కాదు 1.25 లక్ష ఛానల్స్ ఉన్నాయి. మరి వీళ్ళందరూ కావాలని చెప్పేసి టార్గెటెడ్గా ram charan సినిమాని టార్గెట్ చేయడం జరుగుతుంది. మీరు అడిగారు కదా నెగిటివ్ క్యాంపెయిన్స్ ఎక్కడ జరుగుతుంది, మహా అయితే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు అంతే కదా. ఈ విధమైన దాడి జరుగుతుంది. సినిమా రిలీజ్కి ముందే రివ్యూలు ఇస్తున్నారు, సినిమా రిలీజ్కి ముందే పబ్లిక్ టాక్లు చెప్తున్నారు, సినిమా రిలీజ్కి ముందే ఆ సినిమా ఏంటనేది కూడా చెప్పేస్తున్నారు. అది పరిస్థితి. ఈ రకమైన దాడి, భయంకరమైన కుట్ర, కొన్ని పిఆర్ టీమ్స్, కొంతమంది హీరోలకు సంబంధించినటువంటి అభిమానులు, లేకపోతే మరి ఏవో తెలియదు కానీ మొత్తానికైతే కావాలని చెప్పేసి ఒక స్కెచ్ చేసుకొని మరి ఒక బ్లూ ప్రింట్తో ఈ విధమైన దాడి ram charan గారి సినిమా మీద జరుగుతుంది. తప్పనిసరిగా ram charan టీం ఏదైతే ఉందో, నాకు తెలిసి ram charan పెద్ద పిఆర్ టీమ్స్ కూడా మెయింటైన్ చేయడు, ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు ఉంటారు. సో పిఆర్ టీమ్స్ మెయింటైన్ చేసేవాడు అయితే సిచ్యువేషన్ వేరేలా ఉండేది. ఏది బీహార్ వెళ్ళినప్పుడు ఇలా చేతులు ఊపుతా పక్కన నెట్టేసిన మాదిరి ఉండేది అనమాట. మనోడేమో అసలు సినిమా ప్రమోషన్సే చేయట్లేదు, అది అర్థం కానటువంటి పరిస్థితి. ఈ విధంగా ram charan సినిమా మీద, ram charan వ్యక్తిత్వం మీద, రామ్ చరణ్కి సంబంధించినటువంటి ప్రతి దాని మీద కూడా ఒక భయంకరమైన దాడిని అయితే స్టార్ట్ చేసినారన్నమాట. సో నేను మీకు ఇప్పుడు ప్రూఫ్లతో సహా చూపించినాను. ఇది ఈ విధంగా ఉంది, ఇది గ్రౌండ్ రియాలిటీ.
ఈ విధమైన దాడి మెగా ఫ్యామిలీ సినిమాల మీద జరుగుతుంది. పైపెచ్చి మళ్ళీ ఏడవడాలు, మీ సినిమాకి అది లేదంట, ఇది లేదంట, బుకింగ్స్ లేవంట. బుకింగ్స్ లేవన్న వాడికి నేను మందాడి చూపించిన కదా, గంటకు 35,000 40,000 టికెట్లు బుక్ అవుతున్నాయి కదా, చూపించిన కదా. సో అది పరిస్థితి, ఇది గ్రౌండ్ రియాలిటీ. ఈ విధంగా మెగా ఫ్యామిలీ సినిమాల మీద, ram charan సినిమాల మీద ఒక స్పష్టమైన దాడిని అయితే ఈ రోజున కొంతమంది పని కట్టుకుని చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోండి, ఏ విధంగా దాడి చేస్తున్నారు, ఇది పరిస్థితి.